నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో స్థానిక ఏరియా హాస్పిటల్లో అత్యవసర రక్తదాన శిభిరం. వర్షకాలంలో నియోజకవర్గ ప్రజలు విష జ్వరాల బారిన పడుతున్న తరుణంలో ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది వైద్యం చేసే క్రమంలో రక్తం మరియు ప్లేట్స్ లెవెల్స్ లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమయంలో ఆసుపత్రి యాజమాన్యం రక్తదాన శిబిరం కొరకే మిర్యాలగూడ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు తెలియచేసిన వెంటనే స్పందించి వారికి సహకరించారు. జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రంలో నెలకొన్న అకాల వర్షాల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలో భాగంగా తన పుట్టిన రోజు సంబరాలకు దూరంగా ఉండి స్థానిక ప్రజలకు సేవ రూపంలో దగ్గరగా ఉండాలని పిలుపునిచ్చారు. అధినేత పిలుపు మేరకు అత్యవసర రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి సుమారు యాభై మందికి పైన రక్తదానం చేసి మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రి బ్లడ్ బ్యాంకు సిబ్బందికి అందించారు. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. మిర్యాలగూడ పట్టణంలో మెగాస్టార్ చిరంజీవి గారి సీనియర్ అభిమాన సంఘ ముఖ్య నాయకులు, జనసేన పార్టీ ముఖ్య నాయకులు, సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు, ప్రభాస్ అభిమానులు అత్యవసరంలో ఉన్న ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో రక్తం అందిస్తున్నందుకు గర్వకారణం. ఈ కార్యక్రమంలో పవన్ అలువాల, జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం, ముడావత్ వెంకటేష్ నాయక్, మిర్యాలగూడ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి కడారి వెంకట్, మెగాస్టార్ చిరంజీవి యువత సంఘ నాయకులు ఇంద్రపల్లి శ్రీను, మెగాస్టార్ చిరంజీవి యువత నాయకులు పల్లె శేఖర్, నాగరాజు, శ్రీనివాస్, నాగేందర్, ప్రవీణ్, కళ్యాణ్, భుక్య సురేష్, నవీన్, సైదులు, హరి, కృష్ణ, నాగ, వెంకట్, బాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన.